చెప్తానే ఉన్నాయి గట్టిగా చెప్పు వెళ్ళరా.
చెప్పమ్మా. ఇబ్బందిగా ఉంది కదా.
చెప్పు.
ఇక్కడ ఉండడం వల్ల కన్నా కమ్యూనిటీలోకి వెళ్ళి ఉంటే మీరు రేపు తగ్గాక బాగానే ఉంటే వద్దురు. కానీ ఈ రాత్రి ఇబ్బందిగా ఉంటుంది.
అలాగే తెలుగు.
రాత్రి బాగా గాలి ఎక్కువ వేస్తే వర్షం ఎక్కువ వస్తుంది. అలాంటి టైంలో ఏదైనా జరిగితే ఇబ్బంది అవుతుంది.
అలాగే
మీరు వచ్చి అక్కడ ఉండండి, వాటికి తీసుకెళ్తారు, అక్కడ భోజనం అన్నీ పెడతారు.
అలాగే అలాగే. నిన్న వచ్చారండి, నిన్న వచ్చారు.
రేపు తగ్గాక అంతా నార్మల్ అయ్యాక భోజనం
అలాగే.
వేరే
నేను వచ్చి చెప్పారండి, ఫోన్ నెంబర్ ఇచ్చారండి బాబు.
లేదు లేదు, ఇవాళ పోండి, వర్షం పెరిగిపోయింది.
అలాగండి అలాగండి వచ్చేస్తాం.
వర్షం పెరిగిపోయింది. ఎంతమంది ఉన్నారు మీరు ఇంట్లో? ముసలాయన ఉన్నట్టున్నారు, ముగ్గురు.
ముగ్గురు అండి, ముగ్గురు అండి, ముగ్గురు.
ముగ్గురు అక్కడికి వచ్చేయండి, తీసుకెళ్తారు.
అలాగండి
మీరు లేట్ చేసి మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగితే తర్వాత అందరూ నష్టపోతాం.
అలాగండి అలాగే వచ్చేస్తామండి, వచ్చేస్తామండి.
మంచిది మంచిది.
అంత డబ్బులు ఉన్నాయన్నమాట నీ దగ్గర.
అది.
సరదా కట్టుకో.
ఓ కేజీ.
2 లక్షలు కట్టుకో.